హలో ఎవ్రీవన్, ఇవి చూడండి, మన ఒంటికి చాలా మంచిదండి. ఇవి హెల్త్కి అనేవి. ఇవి వచ్చేసి మనకి పిల్లలకి ఇస్తారనమాట. పిల్లలు పెద్దలు మొత్తం తినొచ్చు అనమాట. ఇవి అనేది పిల్లలకి అస్సలు పెట్టరండి. ఇవి పెడితే మోషన్స్ అవుతున్నాయని చెప్పి ఇలా మనము అరిసెలు చేసుకుంటాం కదా, అరిసెలు చెక్కలు సేమ్ అలానే చేసుకోవచ్చు అనమాట. ఇది వచ్చేసి చూడండి, మనకి అంగన్వాడీ కేంద్రంలో ఇస్తారండి. బాలామృతం పిండి 6 మంత్స్ నుండి 3 ఇయర్స్ వరకు ఇస్తారనమాట పిల్లలకి. ఇది బాలామృతం ప్యాకెట్, పాలు, గుడ్లు అలా ఇస్తారనమాట. ఇవి వచ్చేసి మా కోడలి కంటే మా అన్న కూతురికి ఇచ్చారనమాట. ఇది వచ్చేసి మా వదిన ఇచ్చింది ప్యాకెట్. ఈ ప్యాకెట్ ఇచ్చి చాలా డేస్ అయిందనమాట. దీన్ని వచ్చేసి చూడండి, 2 కేజీస్ ప్యాకెట్. దీన్ని మనం ఇలా బెల్లం చెక్కల్లాగా చేసుకోవచ్చు, కాకపోతే కుడుముల్లాగా చాలా చాలా ఐటమ్స్ చేసుకోవచ్చు అని నేను వచ్చేసి ఇలా చెక్కల్లాగా చేసుకున్నాను అనమాట. చూడండి, ఈ పిండిని ఒక దాంట్లో పోసుకొని దీంట్లో నీళ్లు పోసుకుంటూ కలుపుకోవాలన్నమాట. నీళ్ళు అనేవి ఎక్కువ పడతాయి క్వాంటిటీ. చూడండి, ఇలా కలుపుకుంటూ చూసుకుంటూ వేసుకోవాలన్నమాట. నీళ్ళు అనేవి ఇలా వేసుకున్న దాన్ని మొత్తం మొత్తం కలిసేటట్టు బాగా గట్టిగా వచ్చేటట్టు చూడండి, ఇలా నేను చూపిస్తున్నాను కదా, ఇలా కలుపుకుంటూ నీళ్ళు అనేవి చూడండి ఇలా మెత్తగా ఉంది కదా మనం ఒత్తినప్పుడు. దీన్ని వచ్చేసి మనం అప్పుడే చేసుకుంటే అంటే ఆ చెక్కలు అనేవి విరబడిపోతాయండి. చాలాసార్లు ట్రై చేశానండి, ఇలా ఎర్రబడిపోయాయి అనమాట. అప్పటికప్పుడు చేసుకుంటే విరబడిపోతాయి. ఇలా విరబడకుండా ఉండాలంటే ఈ పిండి అనేది గంట అన్నా 2 గంటలన్నా చాలా ఎంత ఎక్కువ నానితే అంత బాగా వస్తాయి అన్నమాట. చూడండి, 2 గంటలు నానబెట్టానండి. ఇలా నానబెట్టిన తర్వాత చూడండి, మనం పిండి ఇలా ముద్ద చేసినప్పుడు చాలా మెత్తగా అయిపోయింది అనమాట. పిండి అనేది నానుతుంది. దీంట్లో వచ్చేసి మనము బెల్లం వేసుకోవచ్చు, చక్కెర అనేది దీంట్లోనే ఉంటుందండి. పిల్లలకి అనేది ఆ బెల్లం వేసుకొని కూడా వేసుకుంటే చాలా టేస్టీగా ఉంటాయి అన్నమాట. ఇక్కడ చూసండి, ఇలా వేసి చేసేసుకున్న తర్వాత ఉండలు చేసుకొని ఇలా ఆయిల్లో వేసుకొని డీప్ ఫ్రై చేసుకుంటే చాలా టేస్టీగా ఉంటాయండి. చూడండి, కరకరలాడి చెక్కలు అనేవి చెక్కల్లాగా గట్టిగా వస్తాయి అన్నమాట. ఇలా గట్టిగా అయితే ఇష్టం అండి నాకు, మా ఇంట్లో వాళ్ళకి అందరికీ ఇలానే ఇష్టము. దీంట్లో బెల్లం వేసుకుంటే మెత్తగా వస్తాయండి, విరబడిపోతాయి కూడా. కొన్నిసార్లు బాగా వస్తాయి, కొన్నిసార్లు రావు అనమాట. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి అండ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Tata, see you next video, bye.